రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కల్లా అని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ అన్నారు. ప్రజా సంకల్ప యాత్ర 5 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఒంగోలులోని క్యాంపు కార్యాలయంలో ఆయన కేక్ కట్ చేశారు. ఎవరెన్ని జాకీలు పెట్టి లేపినా నిలబడే పరిస్థితి టి.డి.పీ కి లేదని మంత్రి అన్నారు. ఇటీవల జిల్లాకు వచ్చిన చంద్రబాబు వెలుగొండ ప్రాజెక్టు గురించి చేసిన వ్యాఖ్యలను మంత్రి ఖండించారు. తాను అధికారంలోకి వచ్చి ఉంటే కేవలం 6 నెలల్లో వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి ఉండేవాణ్ణని చంద్రబాబు చెప్పడం హాస్యాస్పదమన్నారు. 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు వెలుగొండను ఎందుకు పూర్తి చేయలేదో చెప్పాలని ప్రశ్నించారు. బాబు ఏం చేశారో ప్రజలకు బాగా తెలుసని ఎద్దేవా చేశారు. ప్రజా సంకల్ప యాత్ర ద్వారా రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను తెలుసుకున్న జగనన్న అధికారంలోకి రాగానే 99% హామీలను నెరవేర్చారని చెప్పారు. రాష్ట్రంలో ఎంతమంది పాదయాత్రలు చేసినా జగనన్న చేసిన పాదయాత్ర ఒక్కటే చరిత్రలో నిలిచిపోతుందన్నారు. నమ్మకానికి మారుపేరైన సీఎం జగనన్నను ప్రజలు మళ్లీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని స్పష్టం చేశారు. సామాజిక న్యాయాన్ని చేతులతో చూపిన ఘనత జగనన్నకే దక్కుతుందన్నారు. సంక్షేమ ఫలాలను అనుభవించిన ప్రజలే ఆయన్ను మళ్లీ గెలిపించుకుంటారని ధీమా వ్యక్తం చేశారు.
ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాట కోసం ఎంత దూరమైనా పోరాటం చేయగలిగినటువంటి ధైర్యశీలి మా జగనన్న అని చెప్పి ఈరోజు ఆ యొక్క ప్రజా సంకల్ప యాత్ర 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరం కూడా కార్యకర్తలందరం కూడా నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలను మాలలు వేసి కేక్ కట్ చేసుకొని అందరూ కూడా మరి ఆనందాల్ని పంచుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా మేము మరి ఆ యొక్క ఒక గొప్ప చరిత్రను తిరగరాసే కార్యక్రమం, అంటే గతంలో చాలామంది మరి కార్యక్రమాలు చేసి చేపట్టుండొచ్చు, కానీ దాని యొక్క ఫలితాల్ని ప్రజలకు అందించే దిశలో ఎవరు కూడా ఇంత పెద్ద సంక్షేమ కార్యక్రమాల్ని చేపట్టినటువంటి దాఖలాలు లేవు. సుమారు 2.5 లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు నేరుగా నగదు బదిలీ ద్వారా ఈ సంక్షేమ ఫలాలు 25 సంక్షేమ పథకాలు మరి నేరుగా నగదు బదిలీగా, మరి అట్లాగే ఇంకా 10-15 సంక్షేమ కార్యక్రమాలు మరి నాన్ డీబీటీ కింద అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. మరి అది జగనన్న యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క భావజాలం, సామాజిక న్యాయం, సామాజిక సాధికారిత అనే ఒక నినాదాన్ని అది నినాదం కాదు, అది ఒక మా యొక్క ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి చేసి చూపించినటువంటి వ్యక్తిగా ఈరోజు జగనన్నను అందరూ కూడా మరి ముఖ్యంగా మహిళా పక్షపాతిగా, రైతులకు మరి ఆపద్బాంధువుగా, బడుగు బలహీన వర్గాల వారికి వారి కుటుంబాలకు ఆసరాగా ఈరోజు జగనన్నను కొలుస్తూ మళ్ళా ఒకసారి జగనన్నే మాకు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకుంటున్నటువంటి మరి పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ప్రతిపక్షాలు ఎన్ని అవాకులు చవాకులు పేలినా వారి యొక్క ఆ యొక్క వింత చేష్టలు, వికృత చేష్టల్ని వారికి మరి కొమ్ము కాస్తున్నటువంటి ఆ పచ్చ పత్రికలు కానివ్వండి, పచ్చ మీడియా కానివ్వండి, జాకీల మీద జాకీలు పెట్టి పైకి లేపుతున్నా కూడా ప్రతిపక్షాలు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, దాని మిత్రపక్షం కానివ్వండి, జనసేన కానివ్వండి, ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. వారు ఎన్ని అసత్యాలు ప్రచారం చేసినా ప్రజలు ఈరోజు వారు అనుభవించినటువంటి, వారు ముఖ్యంగా సంక్షేమ ఫలాలు రుచి చూసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదే రేపు ప్రజా తీర్పుగా రాబోతుందని దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి కాదు. వాళ్ళు పొత్తులకు, మరి కండువాలకు, మరి ముఖ్యంగా కులాల మధ్య చిచ్చు పెట్టే రాజకీయాలకు వారు మరి ప్రధానంగా ప్రాధాన్యం మరి దానికి ఎక్కువ ఊతమిస్తూ వాటిని నమ్ముకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్య నుంచి వచ్చినటువంటి పార్టీ, ప్రజలతో ఉన్నటువంటి పార్టీ కాబట్టి ప్రజలే దేవుళ్ళు. ప్రజలకు చేసినటువంటి మంచి కార్యక్రమాలే జగనన్ను మళ్ళా ముఖ్యమంత్రిగా చేయబోతున్నాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎప్పుడైనా కూడా మేము ఈ యొక్క కార్మిక సంఘాలకు ఒకటే చెప్తా ఉన్నాం, రాడికల్, రేషనల్ అనే రెండు మార్గాలు ఉంటాయి ముఖ్యంగా. కాబట్టి ఎప్పుడు రేషనల్ మార్గాలను ఎంచుకుంటే ఇంకా ఫలితాలు మంచిగా వస్తాయి, ఇంకా తొందరగా వస్తాయి. అదే మేము విజ్ఞప్తి చేయడం జరిగింది.